Hi friend, welcome to Murali creation. మేము కర్ణాటక టూర్ వెళ్ళినప్పుడు శృంగేరి టెంపుల్ తర్వాత హర్నాడులో ఉన్న ఆదిశక్తాత్మక శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవాలయం దర్శనం చేసుకున్నామండి. ఈ దేవాలయం వచ్చేసి భారతదేశంలోని కర్ణాటకలోని హరనాడులో చిక్మంగళూరు నుండి వంద కిలోమీటర్ దూరంలో ఉంది. దీని చుట్టూ పశ్చిమ కనుమలు దట్టమైన అడవి ప్రాంతంలో ఉంటుంది. ఈ దేవాలయానికి పరిసర ప్రాంతంలో భద్రా నది ప్రవహిస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రదేశం అయితే చాలా బాగుంటుంది, ప్లస్ చాలా అందంగా ఉంటుంది. మనకు చుట్టూ మొత్తం అడవి ప్రాంతం అన్నమాట. చూడండి, వచ్చేసింది టెంపుల్ అయితే మనకు Haranadu టెంపుల్. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. ఈ ఆలయాన్ని ఆదిశక్తాత్మక శ్రీ అన్నపూర్ణేశ్వరి ఆలయం అని లేదా శ్రీ క్షేత్ర Haranadu ఆలయం అని కూడా పిలుస్తారు. అగస్త్య మహర్షి ఇక్కడ దేవత దేవతా విగ్రహాన్ని స్థాపించాడని నమ్ముతారు. పురాణాల ప్రకారం శివుడు అతని భార్య పార్వతి అన్నపూర్ణగా ఆహారాన్ని అధిష్ఠించే దేవత మధ్య వాగ్వాదం జరిగింది. అన్ ఆహారంతో సహా ప్రపంచంలో ప్రతిదీ మాయమని శివుడు ప్రకటించాడు. ఆహారం భ్రాంతి కా కాదని నిరూపించడానికి పార్వతి అదృశ్యమైంది. ఫలితంగా ప్రకృతి నిశ్చలంగా మారింది. వాతావరణం మారలేదు, మొక్కలు ఎదగలేదు, ప్రపంచంలో కరువు ఏర్పడింది. లోకాన్ని కరుణించి పార్వతి ప్రత్యక్షమై అందరికీ ఆహారాన్ని పంపింది. మరొక కథ కూడా ఉంటుందండి. శివుడు బ్రహ్మదేవుడి తల నరికాడు. బ్రహ్మ కపాలం శివుని చేతిలో ఇరుక్కుపోయింది. పుర్రె నిండా ఆహారం ధాన్యాలు నిండే వరకు అది తన చేతులకు అంటుకు అంటుకుపోతుందని శాపనార్థాలు పెట్టారు. శివుడు ప్రతి చోట వెళ్ళి ఆహారం కోసం అడిగాడు, కానీ పుర్రె నిండలేదు. అతను చివరకు శ్రీ అన్నపూర్ణాదేవి ఆలయానికి వెళ్ళాడు. అప్పుడు అన్నపూర్ణాదేవి కపాలాన్ని ధాన్యంతో నింపి శివుడిని శాపాన్ని నివారించింది. సరే, చరిత్ర ఎలా ఉందో చూద్దామండి. నాలుగు వందల సంవత్సరాల నుండి ఈ ఆలయంలో వంశపారంపర్య అర్చకులు పూజా కార్యక్రమాలు ప్రారంభించారు. అప్పటి నుంచి అదే కుటుంబం ఆలయాన్ని పరీక్ష పరిరక్షిస్తుంది. ఆలయ ఈ ఆలయ పునరుద్ధరణతో పాటు ఇక్కడ పూజా పూజా పూజాధికారాలు నిర్వహించడంలో ధర్మకర్తలు కీలక పాత్ర పోషిస్తారు. ఐదవ ధర్మకర్త శ్రీ బి సి డిబి వరకు ఆలయ ప్రాంగణం చాలా చిన్నదిగా ఉండేది. కొంతకాలం తర్వాత వెంకట సుబ్బయ్య జోయిస్ ఆ ఆలయాన్ని మరమ్మతులు చేసి పునర్నిర్మించ పునరుద్ధరించారు. దేవతా చిహ్నం పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అక్షయ తృతీయ పవిత్రమైన రోజున పున పునఃస్థాపించబడింది.
అన్నపూర్ణ అనే పదం అన్నం నుండి, అన్నం అంటే బియ్యపు గింజలు లేదా ఆహారం అని అర్థం. పూర్ణ అంటే పరిపూర్ణమైనది, పూర్తి అని రెండు పదాలతో రూపొందించబడింది. అందుకే అన్నపూర్ణ అంటే సంపూర్ణమైన లేదా పరిపూర్ణమైన ఆహారం అని అర్థం. శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవిని శివుని భార్య అయిన పార్వతీదేవి ఆధారంగా నమ్ముతారు. పార్వతీదేవి అవతారంగా నమ్ముతారు. రుద్రయమాల, అన్నపూర్ణమాలిని, నక్షత్రమాలిక, శివరహస్య, అన్నపూర్ణ కవచ వంటి అనేక పురాతన గ్రంథాలలో అన్నపూర్ణాదేవికి సంబంధించిన కథనాలు ఉన్నాయి. అన్నపూర్ణాదేవి ఇక్కడ పీఠంపై నిల్చున్న భంగిమలో కనిపిస్తుంది. ఆమె తన నాలుగు చేతులతో చేతులలో శంకు, చక్ర, శ్రీచక్రం, దేవి గాయత్రులను పట్టుకొని ఉంటుంది. విగ్రహం తల నుండి పాదాల వరకు బంగారంతో కప్పబడి ఉంటుంది. ఈ ఆలయంలో జరుపుకునే ప్రధాన పండుగలు అక్షయ తృతీయ, ఈరోజు అన్నపూర్ణాదేవి పుట్టినరోజు అని నమ్ముతారు. ఇదే రోజు త్రేతాయుగం ప్రారంభం, శీతాకాలం ముగింపు, వేసవికాల వేసవి ప్రారంభం. ఆలయంలో ఫిబ్రవరి నెలలో ఐదు రోజుల పాటు జరిగే రథోత్సవం, సెప్టెంబర్లో తొమ్మిది రోజుల పాటు నవరాత్రి ఉత్స నవరాత్రి దీపోత్సవాలు చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఆలయం. ఇది మనం అన్నదానానికి పోయే దారి అండి.